సత్యనారాయణపురం దిబ్బల రోడ్లో నివాసం ఉంటున్న తాను ఊళ్ళో లేని సమయంలో దొంగలు బీరువా పగలగొట్టి 30 సవర్ల బంగారు ఆభరణాలు, 1,85,000 నగదు దోచుకెళ్లినట్లు ఇంటి యజమాని దగ్గుపాటి వెంకట సుబ్బయ్య తెలిపారు. కడప జిల్లాలో మీకోసం కార్యక్రమంలో అర్జీ ఇవ్వడానికి కుటుంబ సభ్యులు అందరూ వెళ్లామని, వీఆర్ఓ రిపోర్టు కోసం 2 రోజులు అక్కడే ఉండాల్సి వచ్చిందన్నారు. ఇంటి తాళాలను పగలగొట్టడాన్ని చూసి పక్కింటి వారు తమకు ఫోన్ చేయడంతో ఒంగోలు వచ్చి చూసిన తర్వాత దొంగతనం జరిగినట్లు గుర్తించామన్నారు. ఈ విషయమై తాలూకా పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. తాలూకా inspector Vijay Krishna clues team, crime team రంగంలోకి దిగి వేలిముద్రలను సేకరించింది. సీసీ ఫుటేజీ ఆధారంగా దొంగలు ఎటువైపు నుండి వచ్చి వెళ్లారనే దానిపై దృష్టి సారించారు. ఒంగోలు నగరంలో ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన దొంగలు తాళాలు లేని ఇళ్లను టార్గెట్ చేసి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు తెలుస్తోంది. ఇంటి యజమానులు బయటకు వెళ్లేటప్పుడు ఖచ్చితంగా పోలీసులకు సమాచారం ఇచ్చి వెళ్లినట్లయితే దొంగతనాలు అరికట్టేందుకు అవకాశం ఉంటుందని పోలీసులు తెలిపారు.
పైన ఉన్నాయంట, తీసుకున్నాడు, కూర్చున్నాడు మొత్తం.
సార్ ఉదయం పూట.
మళ్ళీ నైట్ డ్యూటీ చేసి 12ంటికి వచ్చి మళ్ళీ ఉదయం
ఏం అవసరం లేదంటే మొత్తం సర్దేసి.
ఎవరు 20 రూపాయలకైనా ఏమో కొట్టుకాడ.
దొరికింది. ఎండి గ్లాసు కూడా తాకలేవాడు. మళ్ళీ పిండి మిల్లు పక్క.
మేము శనివారం మధ్యాహ్నము కడప పని మీద వెళ్ళాము. కానీ అక్కడ సోమవారము కలెక్టర్ గారిని కలిసి అర్జీ ఇచ్చి మేము మళ్ళీ మా ఊరికి వచ్చిన తర్వాత పూర్వమామిళ్ళకు విఆర్ఓ గారు మీరు ఉండండి మాట్లాడి వెళ్దురు అని చెప్తే మేము అక్కడ ఆగిపోవాల్సి వచ్చింది. అందువలన మేము అక్కడే ఉన్నాము. ఇక్కడ మేము తాళం వేసి వెళ్ళినాము మా ఇంటికి. కానీ ఈరోజు మధ్యాహ్నం మాకు పక్కింటి వాళ్ళు మీరు వచ్చి ఉన్నారా, ఏంది తాళం తీశారా అని అడిగారు. అడిగితే మేము రాలేదమ్మా అన్నాం. అప్పుడు చుట్టుపక్కల వాళ్ళు వెళ్ళి చూడగా 2 తాళాలు బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి బీరువాను కూడా బ్రేక్ చేసి అక్కడ ఉన్నటువంటి బంగారము, నగలు, డబ్బు మొత్తం తీసుకుని వెళ్ళినారు. బంగారు సుమారు 30 సవర్ల వరకు ఉన్నది. డబ్బు వచ్చేసి 1,85,000 రూపాయలు క్యాష్ ఉన్నది. అవి మొత్తము థెఫ్ట్ జరిగింది సార్. అందువల్ల మేము తాలూకా పోలీస్ స్టేషన్ వారిని సంప్రదించాము. వాళ్ళు వచ్చి మాకు క్లూస్ టీమ్తో వచ్చి మాకు చూశారు సార్. మీడియా వారు కూడా మాకు సహకరించి మా దగ్గరికి వచ్చారు. అది సార్, మాకు న్యాయం చేయగలరని మేము ఆశిస్తున్నాం సార్.
మీరు తాళాలు ఈడ పెట్టెళ్ళారా లేకుంటే
మా దగ్గరే ఉన్నాయి సార్ తాళాలు, మేము లేదు సార్, ఇక్కడ లేదు, మా దగ్గరే ఉన్నాయి. ఇప్పుడు బ్యాగ్లో నుంచి తీసి ఇచ్చాను, సార్ కూడా చూశారు. మేము ఇక్కడేం పెట్టి వెళ్ళలేదు సార్.
అనుమానం ఎవరి మీద ఉందా?
ఎవరైతే ఈ వీధిలో ఏం అటువంటి వాళ్ళు లేరు సార్. మేము 20 సంవత్సరాల నుంచి ఈ వీధిలో ఉంటున్నాము. ఎటువంటి అటువంటి సంఘటన అయితే జరగలేదు. ఇదే ప్రప్రథమము.
డి న్యూస్లో చిన్న బ్రేక్.